ట్విస్ట్ అదిరింది. అపర్ణకి నిజం తెలిసిపోయింది. అసలు ఇంతకు అపర్ణకు నిజం ఎలా తెలిసింది? మరి అపర్ణ నిజం తెలుసుకుని ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక మాయకి ఇంకా అంటే చిత్రకి ఇంకా రాజ్కి పెళ్లి ముహూర్తం కూడా చూసేసింది అపర్ణ. అలా పెళ్లి ముహూర్తం చూడడంతో ఇక మాయ ఒక 10 అడుగులు ముందుకే వేసిందని చెప్పి చెప్పాలి. ఎందుకంటే అలా మాయ చేసినటువంటి పని వల్ల అపర్ణకి చాలా కోపం వచ్చింది. చాలా తెలివిగా బట్టలన్నీ సర్దుకుని బయటకు బయలుదేరింది. నేను ఇంట్లో పడుకోవాలా బయట పడుకోవాలో చెప్పండి అంటూ పెద్ద డ్రామానే మొదలుపెట్టింది. దానికి పరిష్కారంగా ఉదయాన్నే ఇక అపర్ణ పంతులు గారిని పిలిపించి పెళ్లి ముహూర్తం పెట్టించింది. దాంతోపాటు అపర్ణ మాయకి గట్టి వార్నింగ్ ఇచ్చింది. అత్తయ్య గారు అని పిలిచిన మాయకు ఊహించని విధంగా గట్టి షాక్ ఇచ్చింది. జన్మలో నిన్ను నేను ఏ మాత్రం కూడా క్షమించే పరిస్థితి లేదు. జీవితంలో నువ్వు నన్ను అత్తగారు అని పిలవడానికి లేదు. ఎందుకంటే పెళ్లికి ముందే తప్పు చేసి బిడ్డను కన్నా నువ్వు నన్ను అత్తయ్య గారు అని పిలిస్తే అసహ్యంగా ఉంటుంది. వెళ్ళవతలకి అని చెప్పి చాలా విసుగ్గా వెళ్ళిపోయింది. అంతకుముందు రోజు రాత్రి కూడా కావ్య కేవలం పెళ్లికి ఒప్పుకుంటున్నట్టు సంతకం చేసింది అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. నువ్వు దానికి మించిపోయావంటే అనవసరంగా మొత్తానికి చెడతావు అని కూడా తిట్టింది. ఇక ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా వెళ్ళిపోతుంది మాయ. రుద్రాణి వెంటనే, చూడు ఎక్కువ తక్కువ చేసావనుకో మా వదిన నిన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తుంది, ఓవర్ యాక్షన్స్ చేయకు, సైలెంట్గా ఉండు, అర్థమైందా అంటే, ఏం సైలెంట్గా ఉండడం, వచ్చిన దాన్ని రాజుని వల్లో వేసుకుంటేనే కదా నాకు ఇదంతా కూడా వర్కౌట్ అయ్యేది అని చెప్పని అంటే, నువ్వు వల వేసి పట్టుకుందాం అనుకోవడానికి రాజేమి చేపనుకుంటున్నావా? తిమింగలం. ఆ తిమింగలాన్ని పట్టడం ఇప్పటి వరకు కావ్య వల్లే కాలేదు, ఇంకా నీ వల్లేమవుతుంది? వాడు వంపు సొంపులకి లొంగే మనిషి కాదు, పద్ధతి పాడు చాలా ఉంటాయి. కావ్య అంటే వాడికి ప్రేమ, దాన్ని దాటుకుని వాడు ఒక్క క్షణం కూడా యువతలకి రాడు, ఉండలేడు కూడా. అదంతా జాగ్రత్తగా నువ్వు ఈదుకుంటూ వెళ్ళి వాడి మనసులో స్థానం సంపాదించడం మామూలు విషయం కాదు, ఎక్కువ తక్కువ చేయకుండా సైలెంట్గా ఉండు అని చెప్పని అంటుంది. ఇక ఈలోపు రాజ్ టెన్షన్ టెన్షన్గా పైకి వెళ్తూ ఉంటే అపర్ణ చూసి ఏమైంది రాజ్ అని అంటుంది. ఏం లేదు మమ్మీ అని చెప్పేసి గబగబా వెళ్ళిపోతాడు. కళావతి కళావతి అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక కావ్య ఏంటండి అంటూ గబగబా వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు? అసలు నీకు ఈ మధ్య నా మీద శ్రద్ధే తగ్గిపోయింది, బొత్తిగా బాధ్యత లేకుండా పోయింది అంటూ ఉంటాడు. ఏంటండి అలా మాట్లాడతారు, నేనేం చేశానని చెప్పి అని కావ్య అనగానే, ఏం చేశావా, అసలు నువ్వు నా గురించి పట్టించుకుంటున్నావా అని అంటూ ఉంటే ఇప్పుడు ఏమైందో చెప్పండి అంటుంది కావ్య అయితే.
మార్నింగ్ టిఫిన్ చేద్దామని వచ్చాను, ఆ రాక్షసి వచ్చి నాకు టిఫిన్ పెట్టబోయింది, అందుకే వచ్చేసాను. తర్వాత ఏం తిన్నాను ఏంటని పట్టించుకున్నావా? టైం 11 అయింది అనగానే రూమ్లో మీకోసం శాండ్విచ్ పెట్టే ఉంచాను, మీరు తినకుండా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, అసలు ఏం జరిగింది? విషయం టిఫిన్ గురించి కాదు, ఇంకేదో ఉంది చెప్పండి అంటుంది కావ్య. ఆ మాయ ఫోన్ చేసిందే, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఇంటి దగ్గరకు వస్తానంటుంది, నాన్నని కలవాలంటుంది, నాకు అసలు ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటూ ఉంటే మీరేం టెన్షన్ పడకండి, మనమే వస్తామని చెప్పండి, మీరు నేను మామయ్య గారు కలిసి వెళ్ళి కలుద్దాం అని చెప్పని అంటుంది. నువ్వు వద్దులే, మేమిద్దరం వెళ్తాం, అసలు దాని బాధ ఏంటో కనుక్కుని వస్తాం అని చెప్పని అంటాడు. సరే మావయ్య గారిని తీసుకెళ్ళండి, గట్టిగా మాట్లాడతారు అని చెప్పి చెప్పేసరికి సరే అని చెప్పని ఇక రాజ్ అంటాడు. ఇదంతా కూడా అపర్ణ గమనిస్తూనే ఉంటుంది, అంత సడన్గా కావ్యని ఎందుకు పిలిచినట్టు అని. ఇక గబగబా కిందికొచ్చి డాడ్ డాడ్ అంటూ ఉంటాడు రాజ్. మీ నాన్న లోపలున్నారు అని చెప్పి చెప్తుంది అపర్ణ. గబగబా వెళ్ళి లోపలికి వెళ్ళిపోతాడు. ఏదో మాట్లాడుకుంటారు, బయటకు వస్తారు, ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటారు. అపర్ణకి ఏమీ అర్థం కాక చెప్తా అని డ్రైవర్ కార్తీ అని చెప్పి ఇక వాళ్ళని సైలెంట్గా ఫాలో అవుతుంది. ఇక తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి మాయ ఎక్కడికైతే రమ్మందో అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత బాబుని తీసుకొచ్చారా ఇటివ్వండి అని చెప్పని అని ఇక రాజ్ చేతిలోంచి బాబుని తీసుకుని నా బంగారు తల్లి అంటూ ముద్దులు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి ఎంతకీ ఎందుకు రమ్మన్నావు, సడన్గా ఎందుకు గుర్తుకొచ్చాడు పిల్లాడు అని చెప్పని అంటే, నా కొడుకు నాకు గుర్తుకురాడా ఏంటండి, మరి అసలు ముఖం కూడా చూడకుండా ఎన్ని రోజులు అయిపోయిందో, వాడి మీద బెంగ వచ్చేసింది నాకు అంటూ, సార్ ఇలా అంటున్నానని కోపం తెచ్చుకోకండి, ఎంతో కొంత నా మొక్కను కొట్టేసేయింది పూర్తిగా ఫుల్ సెటిల్మెంట్ కింద, నేను బాబుని తీసుకుని దూరంగా వెళ్ళిపోతాను, అసలు మీ ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తాను అని అంటుంది. ఇప్పుడు దాకానేమో ఇంటి వారసుడిగా ప్రకటించాలన్నావు, ఇంకా నిన్నేమో ఆ ఇంటికి కోడలుగా ప్రకటించాలన్నావు, మరి ఇప్పుడేంటి వెళ్ళిపోతానంటున్నావు అని అనగానే, మీ ఇంట్లో రుద్రాణి గారు అధిక తెలివితేటలు ప్రదర్శించి వేరే అమ్మాయిని తీసుకొచ్చి మాయ కింద కూర్చోబెట్టారంట కదా అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావు అంటే, నాకు తెలుస్తున్న విషయాలు కూడా మీకు తెలియట్లేదనమాట. మీ ఇంట్లో ఉన్న అమ్మాయి రుద్రాణి గారు తీసుకొచ్చి పెట్టిన అమ్మాయి, తనంతట తానుగా వచ్చిన అమ్మాయి కాదు, చక్కగా ట్రైనింగ్ ఇచ్చి మరీ తీసుకొచ్చి పెట్టింది కదా అని అనగానే, ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అంటే, ఎలాగో తెలుసాయిలేండి, ఇప్పుడు అవన్నీ ఎందుకు, కానీ నేను కూడా మీకు ఒక గుదివండలా తయారవదలుచుకోలేదు, అందుకే వెళ్ళిపోతాను అని అంటుంది. ఇదంతా కూడా అపర్ణ వింటుంది. సార్, మీకు నాకు మధ్య ఉన్న బంధం వల్ల ఈ బిడ్డ రావడం ఈ ప్రపంచంలోకి జరిగింది కాబట్టి ఆ బంధాన్ని బలపరచమని నేను కోరుకోవట్లేదు. ఈ బిడ్డకి నాకు న్యాయం చేయండి చాలు, నేను దూరంగా వెళ్ళిపోతాను. ఇప్పట్లా ప్రతి నెల 10 లక్షలు కాదు, ఒకేసారి ఫుల్ టైం సెటిల్మెంట్ చేసేయండి, నేను వెళ్ళిపోతాను అంటూ ఉంటుంది ఇక ఒక పక్క నుంచి మాయ అయితే ఇక ఆ మాటలు విన్నటువంటి అపర్ణకి ఏం మాట్లాడాలో అర్థం కాక జరిగింది ఇదనమాట. తప్పు చేసింది నా భర్త అయితే కొడుకు అది నెత్తిన వేసుకున్నాడనమాట అని చెప్పి అనుకుంటూ ఉంటే ఎట్నుంచి వస్తుందో కావ్య వస్తుంది. ఒక్కసారిగా మాయని పట్టుకుంటుంది, చెయ్యి వెనక్కి విరుస్తుంది. అపర్ణ అదంతా అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటే నీకు ఒక డబ్బు ఇచ్చేసి ఒక్కసారిగా లైఫ్ టైం సెటిల్మెంట్ చేయాలా? ఎవరి పిల్లాన్ని తీసుకొచ్చి ఎవరి నెత్తిన రుద్దుదామనుకున్నావు? నేనేం పిచ్చిదానిలా చూస్తూ కూర్చుంటున్నాను అనుకుంటున్నావా? పిల్లాడికి మామయ్య గారికి ఎప్పుడో DNA test చేయించాను. అసలు వాళ్ళిద్దరికీ ఎటువంటి సంబంధం లేదు అని తేలిపోయింది. ఎందుకన్నా మంచిది పనిలో పని అని చెప్పి మా ఆయన కూడా DNA test చేయించాను అంటుంది. ఏమే రాక్షసి, నాకు కూడానా? నీకు నా మీద అనుమానం వచ్చింది కదూ అంటాడు. కాదు, రేపటి రోజున ప్లేట్ ఫిరాయించి మీ బిడ్డ అంటే అప్పటికప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే చేయించాను. అక్కడ కూడా ఏమీ లేదని తేలిపోయింది. మరి ఇప్పుడు ఎవరి బిడ్డను తీసుకొచ్చి ఎవరి నెత్తిన రుద్దుదామనుకుంటున్నావు అంటూ ఇక మాయతోటి అంటుంది ఇటు నుంచి కావ్య అయితే. ఆ మాట అనగానే ఇక వెంటనే అపర్ణ మొత్తం సీన్ అర్థం చేసుకుంటుంది. కావ్య ఇంటి గుట్టు బయటకు రాకుండా, మామగారి పరువు పోకుండా, భర్త తలదించుకోకుండా అన్నిటికీ సహిస్తూ భరిస్తూ వచ్చిన దాన్ని సవతిగా అంగీకరించడానికి కూడా ముందుకొచ్చింది అంటే ఈ ఇంటి గురించి కావ్య ఎంతలా ఆలోచిస్తుంది. నేనెంత తప్పు చేశాను? మా అత్తగారు అన్నట్టు కావ్య విషయంలో నువ్వు చేసిన పొరపాటుకి ఖచ్చితంగా కుమిలి కుమిలి ఏడుస్తావన్నారు. అదే జరగబోతోందో ఏమో అనుకుంటూ అపర్ణ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఈలోపు కావ్య రాజ్ సుభాష్ ఇద్దరు ఇంటికి వస్తారు. తర్వాత అప్పటికే కావ్య ఇంటికి వచ్చేసి ఉంటుంది. కావ్య కాఫీ పట్రా అనగానే చిత్ర గబగబా వెళ్ళి అత్తయ్యగారు నేను కాఫీ కలిపాను అని అంటే అనేసరికి టేబుల్ మీద పెట్టిన కాఫీని విసిరి కొడితే గుమ్మం దగ్గర పడుతుంది కప్పు. ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు అంటే, ఏయ్ నీకొకసారి చెప్పాను, అత్తయ్య గారు అనే పిలుపు పిలిచావంటే నాలుక చీరేస్తానని చెప్పి, చీరేదాకా తెచ్చుకోబాకు. నిన్నెవరు తెమ్మన్నారు కాఫీ, నిన్నెవరు అడిగారు అసలు అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది చిత్ర. రుద్రాణి వెంటనే, అదేంటి వదినా రేపటి రోజున నీకు కాఫీ ఇవ్వాల్సింది అంటూ ఉంటే అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకు రుద్రాణి, నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు, నువ్వు తీసుకొచ్చిన మనిషే ఏంటి తెగ సపోర్ట్ చేస్తున్నావు అంటుంది. నాకెందుకు వచ్చింది ఇదంతా అంటూ పక్కకు వెళ్ళిపోతుంది రుద్రాణి. ఎక్కడున్నావు కావ్య అంటే, వస్తున్నాను అత్తయ్య గారు అని చెప్పి కాఫీ కప్పు పట్టుకొని గబగబా కావ్య వస్తుంది. కావ్య చేతిలో ఉన్న కాఫీ తీసుకుని తాగుతూ వెళ్ళి ఆ కప్పు పడింది కదా క్లీన్ చేసి మొత్తం అంతా కూడా తడిగుడ్డేసి రా లోపలికి అని అంటే, అలాగే అత్తయ్య గారు అంటూ కావ్య వెళ్తుంటే, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు, నీకు చెప్పానా, వచ్చింది కదా రాజు నా భర్త, నేను బిడ్డని కన్నాను అంటూ ఆవిడ గారు చేస్తుందిలే, సైలెంట్గా ఉండు అని చెప్పని అంటుంది.
అలాగే అత్తయ్య అంటూ కావ్య వంటింట్లోకి వెళ్తుంటే, ఇక నుంచి నువ్వు వంటగదిలో కూడా వెళ్ళటానికి వీల్లేదు, ఆఫీసులో చాలా పనుందట, నువ్వు రాజ్ కలిసి ఆఫీస్కి వెళ్ళండి అని అంటుంది కావ్య అపర్ణ అయితే. అసలు రాజ్ ఆఫీస్కి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పిన అపర్ణ సడన్గా ఆఫీస్కి వెళ్ళమని చెప్పేసరికి షాక్ అయిపోతుంది ఇటు నుంచి కావ్య కూడా. ఇక వెంటనే రాజ్ కావ్య ఇద్దరు ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే టిఫిన్స్ చేశారా అని అనేసరికి అన్నీ చేసి పెట్టాను అత్తయ్య గారు అంటే, మధ్యాహ్నం మీరు వచ్చేసరికి వంట అంతా పూర్తవుతుంది, వచ్చి భోంచేసుకుని ఇద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్ళండి అంటుంది అపర్ణ. ఇక అప్పటికి రుద్రానికి విషయం అర్థమైపోతుంది, కావాలనే అపర్ణ చిత్రాన్ని పని మనిషిని చేసే ప్రయత్నం చేస్తోంది అని చెప్పి. ఇక ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక రుద్రాణి అయితే మాట్లాడితే తప్పు నీదే అని చెప్పని అంటున్నారు. ఇక ఏం చేయాలా అని చెప్పేసేసి సైలెంట్గా ఊరుకునేసరికి చిత్ర అపర్ణ చెప్పిన పని చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక చచ్చినట్టు ఉండటమా వెళ్ళిపోవడమా అనేది నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి వచ్చేసరికి సైలెంట్ అయిపోతుంది ఇక అపర్ణ అయితే. ఇటు నుంచి మాయ రూపంలో వచ్చినటువంటి చిత్ర అయితే ఇక రుద్రాణి కూడా ఏమి చేయలేక చెప్పింది చెప్పినట్టు చేసుకువెళ్ళు తప్ప ఇంకేమీ మాట్లాడుకో అని చెప్పి చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.